తులా రాశి వారిని ఈ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆమె మీ లైఫ్ని సెట్ చేయబోతున్నారు. ఆమె ఎవరు ఇప్పుడే తెలుసుకోండి. ఈ క్షణమే తెలుసుకోవాల్సిన నిజాలు. అసలు తులా రాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు, అసలు ఎవరు తులారాశి వారి జీవితాన్ని సెటిల్ చేయబోతున్నారు అనే విషయం తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా తులా రాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా కనుక ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే ఈ సమయంలో ఆర్థికంగా అన్ని పరిస్థితులు కూడా మెరుగ్గా మెరుగుపడతాయనే చెప్పాలి. అయితే శని ఐదవ ఇంటిలో ఉండటం వల్ల అయితే స్థిరమైన ఆదాయం కూడా లభిస్తుందనే చెప్పాలి. పెద్ద పెద్ద పెట్టుబడుల నుంచి మంచి లాభాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. అయితే అనవసరపు ఖర్చులు అనేవి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యల కారణంగా అయితే ఆర్థిక వైద్య ఖర్చులు అనేవి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. అయితే పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. స్థిరాస్తి కొనుగోలు చేసే విషయాల్లో జాగ్రత్త అయితే వహించవలసిందిగానే చెప్పుకోవాలి. వ్యాపారాల్లో కొత్త భాగస్వామి చేరవచ్చు. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో పాత బాకీలు కూడా అయితే వసూలవుతాయనే చెప్పవచ్చు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కూడా అయితే అంతర్జాతీయంగా అయితే మీరు ముందుకు వెళ్తారనే చెప్పాలి. అయితే అత్యంత జాగ్రత్తగా కనుక ముందుకు వెళ్తే మీ యొక్క జీవితంలో అయితే మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి చూడబోతున్నారనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహకారం అనేది కూడా లభిస్తుందనే చెప్పాలి. ఆదాయంలో వేరే యొక్క మార్గాల నుండి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక తులారాశికి చెందిన వారికి కెరియర్ పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కెరియర్ పరమైన జీవితంలో అయితే మిశ్రమ ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. తొమ్మిదవ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల అయితే ఉద్యోగంలో మార్పులకు అవకాశాలు ఉంటాయనే చెప్పాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అయితే వాటిని గనుక మీరు సక్రమంగా నిర్వర్తించగలిగితే మాత్రం మీ యొక్క ఉద్యోగంలో అయితే చాలా వరకు మంచి మార్పు అనేది ఉండబోతుందనే చెప్పవచ్చు. అలాగే ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి కూడా అయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయనే చెప్పాలి. అయితే IT రంగాల్లో పనిచేసే వారికి ప్రభుత్వ అవకాశాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ప్రభుత్వం నుండి వచ్చిన అవకాశాలను గనక మీరు వినియోగించుకోగలిగితే మాత్రం మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పాలి. అలాగే పని ఒత్తిడి కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. కానీ ఈ సమయంలో వాటన్నిటిని అధిగమించి ముందుకు వెళ్ళగలిగితే మాత్రం మీ జీవితం బాగుంటుందనే చెప్పవచ్చు. అలాగే మీ పనికి తగ్గ గుర్తింపు, ప్రతిభ కూడా అయితే ఈ సమయంలో లభించబోతున్నాయనే చెప్పాలి. అలాగే అధికారులతో విభేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. కొత్త ప్రాజెక్టులు కూడా చేపట్టేటువంటి అవకాశం ఉంటుంది. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే ఉంటాయనే చెప్పాలి. అలాగే జీతం భత్తాలు కూడా పెరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పవచ్చు. అయితే పనిలో మార్పు చేసుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. తోటి ఉద్యోగుల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. కొత్త నైపుణ్యత నేర్చుకునే అల్ అవకాశం కూడా వస్తుందనే చెప్పవచ్చు. అలాగే వృత్తిపరమైన శిక్షణ కార్యాలయాల్లో పాల్గొనవచ్చనే చెప్పాలి. అలాగే ఉద్యోగానికి సంబంధించిన ప్రయాణాలు కూడా చేస్తారనే చెప్పవచ్చు. ఇక తులా రాశికి చెందిన వారికి వ్యాపారపరమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపార రంగంలో అయితే ఈ సమయంలో అయితే లాభదాయకంగా అయితే ఉంటాయనే చెప్పాలి. అయితే కొత్త వ్యాపార అవకాశాలు కూడా వస్తాయనే చెప్పాలి. పాత వ్యాపార భాగస్వాములతో విభేదాలు తలెత్తవచ్చు. అలాగే కొత్త భాగస్వాములతో చేరడం వల్ల అయితే వ్యాపారాలు అన్నీ కూడా అయితే చాలా వరకు మంచి దారిలో ముందుకు వెళ్తాయనే చెప్పాలి. అయితే ప్రభుత్వ అనుమతి కూడా చాలా సులభంగా లభించడంతో మీ యొక్క వ్యాపారాలు అనేవి చాలా వరకు అభివృద్ధిలోకి వెళ్తాయనే చెప్పాలి. వ్యాపార విస్తరణకి కూడా బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయనే చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు కూడా ఫలవంతం అవుతాయనే చెప్పాలి. అలాగే విదేశీ వ్యాపారాలు ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి ఈ సమయంలో విదేశీ వ్యాపారాల ద్వారా కూడా అయితే చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. ఆన్లైన్ మార్కెటింగ్ చేసే వారికి కూడా ఇది చాలా మంచి ఫలితాలను తెస్తుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా వ్యాపారంలో నూతన మార్పులు చేయాలనుకుంటున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక కుటుంబపరమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితం అయితే చాలా వరకు అయితే మెరుగ్గా ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి అయితే ప్రయాణాలు కూడా ఈ సమయంలో చేసేటువంటి అవకాశం ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం మీకు మార్గదర్శకత్వంగా అయితే లభించి మీ యొక్క జీవితం అయితే అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. పిల్లల విద్యాభ్యాసం విషయంలో మీకు సంతోషాన్ని అయితే అందిస్తాయనే చెప్పవచ్చు. అలాగే కుటుంబంలో పలు శుభకార్యాలు కూడా జరిపించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయనే చెప్పాలి. బంధువులతో సత్సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో అయితే ఈ సమయంలో పలు శుభకార్యాల్లో కూడా అయితే పాలు పంచుకుంటారనే చెప్పాలి. గృహ నిర్మాణం, వాహన మార్పిడి చేసే చెయ్యాలి అనుకుంటున్న వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. కుటుంబ అవసరాలు అనవసరపు వాదోపనలకు దూరంగా ఉండడం అయితే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. తల్లి ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు కూడా అయితే పెరుగుతాయి. పెద్దల ఆశీర్వాదాలు, సలహాలు అయితే మీ యొక్క జీవితంలో అయితే మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తాయనే చెప్పవచ్చు. ఇక ప్రేమ మరియు వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో కుటుంబ ఆమోదన కూడా చాలా సులభంగా లభిస్తుందనే చెప్పాలి. వైవాహిక జీవితంలో ఉన్నవారికి కూడా ఇది చాలా ఆనందకరమైన క్షణంగానే గడుస్తుందనే చెప్పవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులా రాశి వారిని ఈ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆమె మీ లైఫ్ని సెటిల్ చేయబోతున్నారు. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి అని చెప్పాం కదా. అయితే ఆ వ్యక్తి ఎవరు అంటే మిమ్మల్ని మీకు ఏది మంచిదో ఏది చెడో అన్నీ ఆలోచించి మిమ్మల్ని మంచి వేలో వెళ్ళేలాగా మిమ్మల్ని ఎప్పుడూ డైరెక్ట్ చేస్తూ ఉంటారో ఆ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా అయితే ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉంటారో వారిని మాత్రం మీ జీవితంలో ఎప్పుడూ వదులుకోకూడదనే చెప్పాలి. వారే మీ లైఫ్ని సెటిల్ చేయబోతున్నారు. చూసారు కదా, అసలు తులా రాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు, ఆమె మీ లైఫ్ని ఎలా సెటిల్ చేయబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.